నా పేరు మొట్టడం రాజబాబు, ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ రాష్ట్ర వైస్ చైర్మన్ని మరియు ఆంధ్రప్రదేశ్ భారత ఆదివాసీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు గోదావరి ఒడ్డున పోలవరం ప్రాజెక్టు కడుతున్న సమయంలో పోలవరం ముంపుకి గురైన గ్రామం నుండి సత్యాగ్రహ యాత్ర ప్రారంభిస్తున్నాం. ఈ సత్యాగ్రహ యాత్ర ముఖ్యంగా మరి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలను అమలు చేయకపోవడం వల్లనే ఈ సత్యాగ్రహ యాత్ర మేము చేయటం జరుగుతూ ఉంది. ఆయన ప్రతిపక్ష హోదాలో పోలవరం ముంపు గ్రామాలను కలుపుతూ ఒక జిల్లా ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వటం జరిగింది. అలాగే షెడ్యూల్డ్ ప్రాంత ఉద్యోగాలు జీవో నెంబర్ 3 ప్రకారం ఇవ్వాల్సి ఉండగా ఆ జీవో నెంబర్ 3 కొట్టివేయడంతో జీవో నెంబర్ 3ని పునరుద్ధరిస్తామని, దాని స్థానంలో షెడ్యూల్డ్ ప్రాంత నియామకాలు చేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీగా మేము ఒక డ్రాఫ్ట్ని ఇవ్వటం జరిగింది. ఏదేమైనా ఆ జీవోని పునరుద్ధరిస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వటం, మరి ఆ జీవోని అమలు చేయలేదు. అలాగే పోలవరం జిల్లాను ఇప్పటివరకు ప్రకటించలేదు. పోలవరం ముంపు గ్రామాలతో వాటిని డిమాండ్గా పెడుతూ ఆయన మాట్లాడడం సత్యం. ఆ సత్యాల్ని మరి అమలు చేయకపోవడం వలన ఆగ్రహించిన ఆదివాసీ ప్రజలు సత్యాగ్రహ పేరుతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న షెడ్యూల్డ్ ప్రాంతంలో మొత్తం 45 రోజుల నుండి 50 రోజుల వరకు యాత్ర నడపాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ నిర్ణయం తీసుకుంది. మరి ఆ నిర్ణయానికి మిగతా ప్రాంతంలో ఉన్న ఆదివాసులందరూ కదిలి రావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడాను మా యొక్క డిమాండ్లను పరిష్కరించాలని, ముఖ్యంగా షెడ్యూల్డ్ ప్రాంత నియామకాల చట్టం చేయాలి. అలాగే రంపచోడవరం కేంద్రంగా ప్రత్యేక జిల్లాను ఏర్పాటు చేయాలి. అలాగే మరి ఈరోజు పోలవరం ప్రాజెక్టు కారణంగా నిర్వాసితులైన వారికి R&R package పూర్తిగా చెల్లించాలి. అలాగే 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ప్యాకేజ్ ఇవ్వాలని చెప్పేసి, అలాగే నిర్వాసితులైన కుటుంబానికి ఒక ఉద్యోగం కల్పించాలని చెప్పేసి ఇలా పలు డిమాండ్లతో మేము పాదయాత్ర చేస్తూ ఉన్నాం, జీప్ యాత్ర చేస్తూ ఉన్నాం. ఈ యాత్రను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం మరి ఆదివాసీ సమస్యలను పరిగణించి మరి వెంటనే టిఎస్సి గిరిజన సలహా మండలి సమావేశం ఏర్పాటు చేసి మరి ఈ నిర్ణయాలన్నింటినీ తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అలాగే మరి ప్రభుత్వం కూడాను గిరిజన సలహా మండలి భవనాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడాను మరొక డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ డిమాండ్లతో మేము చేస్తున్న జీపు యాత్ర విజయవంతం కావాలని ఈరోజు గోదావరి ఒడ్డున ఉన్న అమ్మవారి కోరుకుంటూ ఈ యాత్రని ప్రారంభిస్తూ ఉన్నాం. జై ఆదివాసీ.
జై ఆదివాసీ.
జై జై ఆదివాసీ.